నిన్నటి నుండి అమల్లోకి వచ్చిన భారతీయ న్యాయ సంహిత చట్టంలో భాగంగా హైదరాబాద్లోని ఎల్బీనగర్ పీఎస్ పరిధిలో తొలి కేసు నమోదైంది. ఎల్బీనగర్ పీఎస్ పరిధిలో ఆర్థికపరమైన లావాదేవీల్లో అరేక్యా టవర్స్ వద్ద హోటల్ దాడి జరిగింది. ఈ ఘటనలో దాడి చేసి గాయపరిచిన కిరణ్పై కేసు నమోదైంది. కొత్త చట్టాల ప్రకారం పోలీసులు ఈ కేసును నమోదు చేశారు. తెలంగాణలోని విద్యుత్ వినియోగదారులకు టీజీఎస్పీడీసీఎల్ షాకింగ్ న్యూస్ తెలిపింది. ఇక నుండి కరెంటు బిల్లులను డిజిటల్ పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్స్ ద్వారా కట్టలేరని తేల్చి చెప్పింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు డిజిటల్ పేమెంట్ సర్వీసెస్ ప్రొవైడర్లు గూగుల్ పే, ఫోన్పే, అమెజాన్ పేతో పాటు బ్యాంకుల యాప్లు, ఇతరత్రా ఏ యాప్ల ద్వారా కూడా విద్యుత్ బిల్లులు స్వీకరించడం నిలిపివేసినట్లు టీజీఎస్పీడీసీఎల్ వెల్లడించింది. ఇక నుండి టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ లేదా టీజీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్ ద్వారా మాత్రమే నెలవారీ కరెంటు బిల్లులు చెల్లించాలని సూచించింది. ఈ మేరకు ట్విట్టర్లో ట్వీట్ చేసింది సంస్థ.